చిన్నపిల్లలకి సిరప్ వేసేటప్పుడు కొంతమంది కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తారు. చిన్నపిల్లలకి సిరప్ వేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సిరప్ మనం వేసే ముందు కప్ తీయకముందే బాగా ఆ సిరప్ని అయితే షేక్ చేయాలండి. ఎందుకంటే మెడిసిన్ కాన్సన్ట్రేషన్ మొత్తం కింద ఉండి పైన ఓన్లీ డైల్యూటెడ్ పార్ట్ మాత్రమే ఉంటుంది. దానివల్ల ఏంటంటే సిరప్ సరిగ్గా పనిచేయదు. అందుకని మనం మంచిగా షేక్ చేసి సిరప్ని అయితే యూజ్ చేయాలి. ఫీవర్ వచ్చేటప్పుడు యాంటీబయాటిక్ ఇస్తారు కదా, అది మనకు పౌడర్ రూపంలో ఇస్తారు. వాటర్ అయితే మనం కలపాలి. చూడండి, అక్కడ లైన్ ఉంది కదా, ఆ లైన్ వరకు వాటర్ వేసి అయితే కలపాలండి. ఎక్కువగా వేయకూడదు, అలా అని తక్కువ కూడా వేయకూడదు. వాటర్ వేసి మంచిగా షేక్ చేయాలి, అప్పుడే అది మొత్తం కలుస్తుంది. డాక్టర్స్ మనకు చెప్తారు ఫైవ్ డేస్ అలా వేయండి అంటే అంతవరకు మనం వేయాలండి. కొంతమంది టూ త్రీ డేస్ వేసాక తగ్గిందంటే తర్వాత మరి వేయరు, కానీ మనం కంప్లీట్గా వేయాలి. యాంటీబయాటిక్ ఎప్పుడైనా కలిపాక ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలండి. బయట పెడితే కలర్ చేంజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది, సిరప్ అయితే పాడైపోతుంది. అందుకే ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూజ్ చేయాలి. వేసే ముందు టెన్ మినిట్స్ ముందు బయటకు తీస్తే సరిపోతుంది. సిరప్ మనం వన్స్ ఓపెన్ చేశాక వన్ మంత్ వరకే వేయాలండి, తర్వాత వేయకూడదు. కొంతమంది అక్కడ ఎక్స్పైర్ డేట్ ఇంకా ఉంది కదా అని వేస్తూ ఉంటారు, అలా అయితే వేయకూడదు. మీకు అంత డౌట్గా ఉంటే ఓపెన్ చేసేటప్పుడు దానిపైన డేట్ వేసుకోండి, మీకు కరెక్ట్ డేట్ అనేది తెలుస్తుంది. కొంతమంది గ్లాస్లో కానీ స్పూన్లో కానీ సిరప్ వేసి వేస్తూ ఉంటారు, అక్కడైతే మనం మెజర్మెంట్ తెలియదు. ఎప్పుడైనా సరే వాళ్ళు ఇచ్చిన కప్తో కానీ డ్రాపర్తో కానీ మాత్రమే వేయాలి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.